హాయ్, ఈరోజు అయితే పొలం ఉడుపు ఊడవడం జరుగుతుంది. టిఫిన్ చేశారు ఆడవాళ్ళు. అవి ఎకరం అయితే ఊడ్చారు. ఎకరం ఊడిసి అవతల చేలోకి అయితే వెళ్ళారు. ఇప్పుడే టిఫిన్కి అయితే లేచారు. ఉడుపు అయితే ఊడవడం ఎకరం అయితే అయిపోయింది. యువతలు కూడా సగం ఊడ్చారు. టిఫిన్ చేసి లెగిసారు. లెగిసి అవతల మళ్ళీ మునుము అయితే పెట్టారు. ఆ చివరన అయితే ఆ చివరన కూడా బెంగాల్ అయితే ఊడుతున్నారు. ఇలా ఎకరం ఊడితే వాళ్ళు అప్పుడే 3 ఎకరాలు అయితే ఊడవడం జరిగింది. చాలా స్పీడ్గా అయితే ఊడుతున్నారు. చివరిని బెంగాల్ అయితే ఊడుతున్నారు. ఇక్కడేమో మన వాళ్ళు అయితే ఊడడం జరుగుతుంది. గాలి కూడా చాలా గట్టిగా అయితే వేస్తుంది. వాతావరణం ఇవాళ అయితే పొడిగా ఉంది. గాలి గట్టిగా వేస్తుంది. ఆల్మోస్ట్ అయిపోయింది.